జై గురుదత్త, శ్రీ గురుదత్త. మన తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులను వంశపారంపర్యంగా అనుభవించడానికి మనం ఎలా హక్కు అర్హత పొంది ఉంటామో, అలాగే మన తాతలు తండ్రులు చేసిన పాపపుణ్యాలు కూడా ఆ వంశానికి వర్తిస్తాయి. మన పెద్దలు పుణ్యాలు మంచి పనులు చేస్తూ ఉంటే వారి వంశం సుఖ సంతోషాలతో ఉంటుంది. అలాగే పూర్వీకులు పాపాలు గనక చేసి ఉన్నట్లయితే అది తెలిసైనా చేయొచ్చు, తెలియకపోయినా చేయొచ్చు, ఏదైనా కానీ వారు చేసిన పాపకర్మలు ఆ వంశపారంపర్యంగా కుటుంబంలో వారు అనుభవింపక తప్పదు. మేము తెలిసి తెలియక ఏ తప్పు చేయలేదు, కానీ బాధలను కర్మలను అనుభవిస్తున్నామని బాధపడేవారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒక్కటే, నేనేమి తప్పు చేయకపోయినా నేను ఇన్ని బాధలు అనుభవిస్తున్నాను, ఈ బాధలకు కారణం ఏంటో, జాతకాలన్నీ బాగున్నాయి, గ్రహదోషాలు ఏమీ లేవు, కానీ ఎందుకో నేను బాధపడుతున్నాను అనుకున్న వారికి ముఖ్యమైనది ఏంటంటే పితృదోషము. ఈ పితృదోషం అనేది జాతక కుండల్లో స్పష్టంగా తెలుస్తుంది. అది దైవజ్ఞులను సంప్రదిస్తే చెప్తారు, కానీ వారిని సంప్రదించకపోయినా కొన్ని మన అనుభవాలు మనకి పాఠాలు నేర్పుతూ ఉంటాయి. ఎన్నో కష్టాలు ఎన్నో కష్టాలు ఒక కష్టం తీరిందంటే ఇంకో కష్టం వెను వెంటనే ఉంటుందన్నమాట. ఇలాగా అనేక కష్టాలు అనుభవిస్తూనే ఉంటాడు జాతకంలో. ఆ జీవితంలో అతను ఆ కష్టాలను అనుభవిస్తూనే ఉంటాడు. వారికి అర్థమవుతుంది, మనకేదో దోషం ఉంది, ఆ దోషమే మనకి ఇబ్బంది పెడుతుంది, ఆ దోషమే పితృదోషం. ఈ పితృదోషం ఉన్నవారు ఈ జన్మలో వారు ఏ పాపకర్మలు చేయకపోయినా కుటుంబం ఇబ్బందుల పాలవుతూ కష్టాలకు లోనవుతూనే ఉంటుంది. ఎందుకంటే మన పెద్దలు చేసిన పాప ఫలితాలు వారి ఆస్తిపాస్తులను మనం పంచుకున్నట్టే వారి పాపాలను కూడా ఖచ్చితంగా మనం పంచుకు తీరాల్సిందే. అందుకనే పిత్ ఈ పితృదోషాల గురించి ఇప్పుడు మనం చెప్పుకోవడం కాదు, మహాభారతంలో భీష్ముడు పాండవులకు కూడా చక్కగా వివరించాడు. పితృదోషం ఎవరికైనా ఉంటే ఎన్ని నోములు, ఎన్ని వ్రతాలు, ఎన్ని దీక్షలు, ఎన్ని తీర్థయాత్రలు చేసినా సరిపోవు. అందుకే కొన్ని ప్రాంతాల వారు ఇంట్లో శుభకార్యాలకు ముందు పెద్దల పేరు చెప్పి బంధుమిత్రులను పిలుచుకుని పెద్దల పేరిట కార్యక్రమం చేసి భోజనాలు పెడతారు. ఇప్పటికీ ఈ సంప్రదాయం అనేది చాలా చోట్ల జరుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా మనకు ఏ విషయంలోనూ కలిసి రాకపోవడం, కుటుంబంలో కూడా సంతోషం సఖ్యత లేదు, ఎలాంటి శుభకార్యాలు కావడం లేదు, ఒకవేళ అయినా ప్రశాంతత లేదు, అన్నింటా లోటుగా ఉన్నట్లు భావిస్తే అదే పితృదోషం. అయితే ఈ పితృదోషం వలన దుష్పరిణామాలు ముఖ్యంగా ఏంటంటే చిన్న వయసులో పెళ్లి చేసి పంపించినప్పుడు ఆ పిల్లలకు, ఆడపిల్లలకు వైధవ్యం సంప్రదించడం, ఆ వైధవ్య ప్రాప్తి రావడం, అదే అదేవిధంగా మగవారికి విదురత్వాన్ని పొందటం, చిన్న వయసులో విదురత్వాన్ని పొందటం, ఇవన్నీ కూడా మనకి పితృదోషాల కింద చెప్పుకోవచ్చు. అలాగే చిన్నవారు అకాల మరణం పొందటం, చిన్న వయసులో శరీరంలో శరీరంలో అవయవాలు కోల్పోవడం, ఆసుపత్రి పాలవడం, అప్పులు పాలవడం, లేనిపోని అపనిందల పాలవడం, మన ప్రమేయం లేకుండా తరచూ ప్రమాదాలకు గురి అయ్యి అవ్వటం, జీవితాంతం కర్మలు అనుభవించడం, మన కళ్ళ ముందు మన పిల్లలు చెడు వ్యసనాలకు బానిసకు లో లోనయ్యి ఆ వంశం యొక్క కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించడం, వీటినన్నిటినీ మనం పితృదోషంగానే చెప్పుకోవచ్చు. మరి వీటన్నిటికీ మరి విముక్తి పొందడానికి ఏమన్నా తరుణోపాయం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. వీటన్నిటి నుంచి మనం విముక్తి పొందాలి అంటే ఒక్కటే ఒక్క తరుణోపాయం ఏంటి అంటే శ్మశాన నారాయణ్ణి ప్రసన్నం చేసుకోవడమే. అయితే ఈ శ్మశాన నారాయణ ఆలయాలు ఈ భారతదేశంలో రెండే రెండు చోట్ల ఉన్నట్లు మన పెద్దలు చెప్తారు. ఒకటి కాశీలో ఉందని, రెండు పాపనాశ పాపనాశేశ్వర్. పాపనాశేశ్వర్ అంటే ఇది అలంపురంలో జోగులాంబ జోగులాంబ గుడి అంటే గద్వాల్ జిల్లాలో ఉంది. ఈ అలంపురం సమీపంలో ఉందన్నమాట ఇది ఈ పాపనాశేశ్వర గుడి అనేది. అలంపురంలోని ఈ శ్మశాన నారాయణ ఆలయం గురించి కేరళ తాంత్రిక శాస్త్రంలో చాలా స్పష్టంగా చెప్పబడి ఉంది. ఇది కేరళలో తాంత్రిక శాస్త్రం ఉంది కదా, ఆ తాంత్రిక శాస్త్రంలో ఈ శ్మశాన నారాయణ గురించి ఖచ్చితంగా చెప్పారు. పితృదోషం ఎవరైతే ఉంటే వారు ఆ శ్మశాన నారాయణ దర్శనం చేసుకుని అక్కడ చేయవలసిన కర్మలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి పితృదోషం నుంచి విముక్తి కలుగుతుందని కేరళ తాంత్రికంలో చెప్పబడింది. అయితే విచిత్రం ఏంటంటే ఈ శ్మశాన నారాయణ ఆలయం అలంపురంలో ఉందని ఎవరికీ తెలియదు. ఈ శ్మశాన నారాయణ ప్రసాదం చేసుకుని మన బాధల నుండి విముక్తి పొందాలంటే మనం ఏం చేయాలో ముందు మనం తెలుసుకోవాలిగా. ఈ శ్మశాన నారాయణ ప్రసాదం చేసుకోవాలంటే మొట్టమొదటిసారిగా అక్కడికి వెళ్ళినప్పుడు పితృదేవతలకు తర్పణాలు వదలాలి. పాలు అన్నంతో చేసిన పాయసాన్ని నివేదన చేయాలి, లేదా అన్నము, ముద్దపప్పు, నెయ్యి, వడ మొదలైనవి నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా శ్మశాన నారాయణకి నైవేద్యం పెడతారో ఎవరైతే పెడతారో ఆ ప్రసాదాన్ని వారి ఇంటి పేరు గల వంశస్థులు మాత్రమే స్వీకరించాలి, మిగతా వాళ్ళు తీసుకోకూడదు. ఎవరైతే ఆ ఇంటి పేరుతో ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ ప్రసాదాన్ని తీసుకోవాలి. అదేవిధంగా స్వామివారికి తెల్లటి వస్త్రాలను అలంక ఇవ్వాలి, బహుకరించాలి. ఈ వంటలను మనం మరి వంటలు చేసి పెట్టాలి అంటున్నారు కదా, అక్కడ అన్నము, పప్పు, ముద్దపప్పు, నెయ్యి, వడ అదేవిధంగా పాలన్నంతో చేసిన పాయసం, ఇవన్నీ చేయడానికి మనకు కుదురుతుందంటే కొన్ని సందర్భంలో అక్కడికి వెళ్ళినప్పుడు మనకు కుదరకపోవచ్చు. అందువలన ఈ వంటలు స్వయంగా వండుకో మనం తీసుకువెళ్ళాలి. కానీ చేయలేకపోయిన పక్షంలో అక్కడ ఉన్నటువంటి ఆచార్య వారికి మనం ఖర్చులకు డబ్బులు ఇచ్చి ఆయన ద్వారా చేయించుకునైనా సరే మనం నివేదన చేయించుకోగలిగితే పరిష్కారం మనకు దొరికినట్లేగా. అలంపురం ఈ ఇది ఎలా దర్శనం చేసుకోవాలి అంటే అలంపురం వెళ్ళి తెల్లవారుజామునే తుంగభద్రా నదిలో స్నానం చేసి జోగులాంబ బాలబ్రహ్మేంద్ర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే ఈ శ్మశాన నారాయణని సేవించి మన కర్మలు నివృత్తి చేసుకుంటే మంచిది. అదేవిధంగా ఇక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత అంటే మన పాపకర్మ అంటే పితృదేవతల యొక్క దోషాలను పితృదోషాలను నివృత్తి చేసుకున్న తర్వాత అక్కడి నుంచి స్వయంగా మన ఇంటికే, మనం ఎక్కడి నుంచి బయలుదేరామో అక్కడికే రావడం అనేది ఉత్తమమైన మార్గము. అంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్లకుండా అక్కడికి వెళ్ళాలి. అదేవిధంగా వేరే గుడికి కూడా వెళ్లకుండా అక్కడి నుంచి స్వయంగా మళ్ళీ ఎక్కడి నుంచి బయలుదేరామో మళ్ళీ అక్కడికే చేరుకునే విధానాన్ని అలవాటు చేసుకుంటే చాలా మంచిది. ఈ అలంపురం శ్మశాన నారాయణ్ణి ఈ ప్రాముఖ్యత అనేది కేరళ తంత్రశాస్త్రంలో మాత్రం లిఖించి ఉంది. ఇది ఎక్కడ ఎలాగా రూట్ ఎలా వెళ్ళవలసిన మార్గం అంటే అలంపురం హరిత హోటల్ పక్కన ఒక చిన్న దారి ఉంటుంది. ఆ చిన్న దారికి ఎడం వైపున ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో పాపనాశేశ్వర ఆలయ సముదాయం ఉంటుంది. ఈ శ్మశాన నారాయణ ఆలయం ఆ సమూహాల్లో ఒకటనమాట. అయితే ప్రధాన దైవం మాత్రం అక్కడ శ్రీ పాపనాశేశ్వరుడు అంటే శివుడు అనమాట. ఏడవ శతాబ్దం నాటి అతి పురాతన అతి పెద్ద మరకతలింగం ఇది. పూర్వం దీన్ని దక్షిణ కాశీ అనేవారు. ఈ స్వామిని దర్శించుకున్నంతనే పాపాలు నాశనం అవుతాయని ప్రతీతి. అయితే ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల వారు, బాదామి చాళుక్యులు, చాలామంది చోళులు చాలామంది దర్శనం చేసుకున్నట్టు మన పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. ఈ ఆలయ సముదాయంలో ఓ ప్రత్యేకమైన ఆలయమే ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి శ్మశాన నారాయణ ఆలయం. ఎంతోమంది పితృదోషంతో బాధపడేవారు నేటికి కూడా ఉన్నారు. అలాంటి వారికి ఈ విషయం ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. అయితే అక్కడికి వెళ్ళిన వారు ప్రశాంతంగా శ్మశాన నారాయణ స్వామి సన్నిధిలో కూర్చుని దీపం వెలిగించుకుని రుచి ప్రజాపతి చేసిన పితృస్తోత్రం చదువుకుంటే పితృదోష నివారణ జరిగి ఉన్నతమైన ఫలితాలను మనం పొందగలుగుతాం. గ్రహ ఫలితాలు ఎంత అనుకూలించినా కలిసి రాకపోవటానికి ప్రధాన కారణం పితృదోషమే. మరి పితృదోష నివారణ మేము ఏవో చేసుకున్నాం, ఏవో చేసుకుంటే నువ్వు బాగుండాలిగా, ఆ ఏవో చేసుకునేవి సరైనవి కావుగా. కాబట్టి పితృదోష నివారణ అనేది సరైన క్రమంలో ఆచార్యుల వారిని సంప్రదించి అక్కడ ఉన్నటువంటి ఆచార్యుల వారు ఏమి చెబితే దాని ప్రకారంగా నడుచుకుని వెళ్ళగలిగితే ఆ పితృదోష నివారణ జరిగినట్లేగా.
కనుక మంచి అవగాహనతో చేసే క్రియ మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక పితృదోషం ఉన్నవారు ఆలస్యం చేయక పితృదోష నివారణను చేసుకోగలుగుతారని మనకి దగ్గరలో తెలంగాణలో గద్వాల్ జిల్లాలో అలంపురంలో ఈ శ్మశాన నారాయణ స్వామి ఉన్నారు. వారిని దర్శించినంత మాత్రానే మన పితృదోష నివారణ జరుగుతుంది. కాబట్టి ఆ స్థల మహత్యం అది. అక్కడికి వెళ్ళి రుచి ప్రజాపతి చేసినటువంటి పితృస్తోత్రాన్ని చదువుకుని స్వామివారికి నివేదన చేసి ఆ నివేదన చేసిన ప్రసాదాన్ని మన వంశీకులు తీసుకుంటే చక్కగా పితృదోష నివారణ జరుగుతుందని కేరళ తంత్రికంలో కూడా మనకి చెప్పడం జరిగింది. చక్కగా స్వామివారిని దర్శనం చేద్దాం, మనం ఉన్న దోషాలను పోగొట్టుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.